సో హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మనకి రాజా సాబ్ నుంచి అయితే మూవీ పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా వైరల్ అవుతుంది. ఏంద్రా బాబు నాకు ఈ కర్మ అనుకున్నాను, తర్వాత అర్థమైంది మిలియన్ కొద్దీ వ్యూస్ వస్తున్నాయి, మిలియన్ కొద్దీ లైక్లు వస్తున్నాయి అనమాట. సో దీని గురించి అయితే మంచి బ్యానర్ అది చిన్న ఒక పోస్టర్లా చేశాను. అది ఎలా ఉంటుందంటే చిన్న స్క్రిప్ట్ చెప్తాను చూడండి మీకైతే. నేను ప్రభాస్ అన్న స్టూడియోకి వెళ్ళాము, వెడ్డింగ్ వెడ్డింగ్ స్టూడియోకి వెళ్ళాము. వెళ్తే ప్రభాస్ అన్న కూర్చోకుండా నేను చైర్లో కూర్చున్నాను, నన్ను ల్యాబ్ పోతున్నాడు ప్రభాస్ అన్న. అర్థమైంది కదా. నన్ను కూర్చుంటే నేను నేను చైర్లో కూర్చుంటే ప్రభాస్ అన్న ఏం డార్లింగ్ నువ్వు కూర్చున్నావు, నన్ను లే నేను కూర్చోవాలి కదా అని అన్నట్టుగా ఒక సంభాషణ లాగా చేశాను అన్నమాట దాన్ని. సో ఎలా ఉందనేది మీకు కామెంట్ చేయండి. సో ఎట్లాంటి ఎడిటింగ్ ఇంకా ఎవరు చేయలేదండి మన రాజా సాబ్ గురించి ఎట్లా ఎట్లా చేయటం అనేది. నేను నేను తీసుకుంది అయితే కార్లో తీసుకుందాం అనుకున్నాను, కారు అయితే మనకు అది లేదు. సో ఆ లుక్ అయితే మన దగ్గర లేదనమాట. ఒకవేళ ఉన్నా కానీ బ్యాక్ చూపిస్తుంది కాబట్టి నేనైతే దీన్ని ఇలా తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇది తీసేసుకుని క్యాష్ లాక్కున్నాను. తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ న్యూ టెక్స్ట్ న్యూ టెక్స్ట్ డిలీట్ చేసుకున్నాను చూడండి. డిలీట్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. తర్వాత ఇక్కడ అక్కడ మనకి ఫ్రమ్ గ్యాలరీ నాకు పడుతుంది. ఫ్రమ్ గ్యాలరీ తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో వచ్చిన తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే, సో మన ఛానల్ కొత్తగా చూస్తాను లైక్ చేసుకొని షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తీసుకున్న తర్వాత దీని ఏం చేస్తానంటే నేనైతే ఈ టైప్ అయితే తీసుకున్నాను అనమాట. దీనికి మీరు ఎడిటింగ్ ఎడిటింగ్ ఏం చేయక్కర్లేదు, డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత మనం అయితే ఒక ఫోటో తయారు చేసుకోవాలి. ఆ ఫోటో ఎలా ఉండాలంటే చైర్లో కూర్చున్నట్టు ఉండండి, బాగుంటుంది. సో సారీ గైస్, మాది బ్యాక్ వచ్చేసింది. సో నేనైతే దానికి వచ్చేసాను. ఆ ఫోటో ఎలా ఉండాలంటే చైర్లో కూర్చున్నట్టుగా ఉండాలి, ఇది కాదు. సో సారీ గైస్, మళ్ళీ ఫస్ట్ కంచి వస్తుంది. సో ఇక్కడ మనం ప్లస్ బటన్ తీసుకొని ఫ్రమ్ గ్యాలరీ తీసుకున్న తర్వాత మీకు చైర్ అయితే ఇస్తాను. ఆ చైర్ ఎలా ఉంటుందంటే సో చూడడానికి మంచిగా ఉంటుంది అన్నమాట. సో దీన్ని తీసుకున్న తర్వాత నేను ఎక్కడికైతే పెట్టుకోవాలనుకున్నారో అక్కడ పెట్టుకోండి, కానీ పెద్దగా పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ సైడ్ ప్రభాస్ అన్న వస్తాడు, ఇక్కడ మీ ఫోటో వస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. చూసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకొని ఇప్పుడు మన ఫోటో అనేది తీసుకోవాలి. మన ఫోటో ఎలా ఉండాలంటే కూర్చున్న చెప్పాను కదా, సిట్టింగ్ కూర్చున్నట్టుగా ఉండాలి. ఆ ఫోటోని రిమూవ్ బీజీలో రిమూవ్ అది మన ఫోటో రూమ్లో రిమూవ్ చేసేసుకొని దాన్ని ఏం చేశానంటే కొంచెం ఇక్కడ పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. నేనైతే స్టూడియోలో దిగిన ఫోటో అనమాట ఇది, అందుకే అంత క్లారిటీగా ఉన్నాయి. మీరు కూడా స్టూడియో దిగడానికి అయితే దిగండి, పోతే పోయిన ఒక వంద రూపాయలు అనుకోండి. సో వంద రూపాయలతో మనం చాలా ఫోటోస్ అయితే దిగవచ్చు అనమాట. సో మనం ఏం చేస్తామంటే మనకి సాఫ్ట్ కాపీ కావాలన్నా అని చెబితే వాడే తీస్తాడు. సో ఫ్రీగా మనకి ఎంత ఎంత తక్కువ తీస్తాడు అంత అంటే తక్కువకి ఇస్తాడు. అదే మనం పాస్పోర్ట్ సైజ్ ఫోటో కానప్పుడు అలా పోయినప్పుడు ఏంటంటే అసలు తీయడం అనమాట. సో నేనైతే ఎలా చేసుకుంటాను, ఎప్పుడైనా నెలకోసారైనా నేనైతే ఫొటోస్ దిగుతాను అనమాట. ఎందుకంటే నా అప్డేట్ అనేది ఎలా ఉంటుంది, నా నేను ఈ నెల ఎలా దిగాను, ఎలా ఉన్నాయి ఫొటోస్ అనేది సింపుల్గా చేయడానికి అనమాట అవకాశం అనమాట. తర్వాత ఇక్కడ పెట్టుకున్న తర్వాత నేనైతే నా చీర అనేది కొంచెం పక్క అనుకుంటున్నానండి. సో కొంచెం ఇలాగ పక్క అనుకున్నాను.
దీనైతే చిన్న చేసుకున్నాను. సో మనకి ఏంటంటే చైర్లో ఉన్నట్టు రియల్గా కనిపించడం కోసం ఇలా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. సో దీనికైతే కొంచెం కింద కనుక్కున్నాను, ఖచ్చితంగా కూర్చున్నట్టే ఉండాలి. సో ఎక్కువ మనం మళ్ళీ కొత్తగా యాడ్ చేసినట్టు ఉండకూడదు అనమాట. సో దానికి లాక్ వేసుకున్న తర్వాత plus button from gallery click చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో వచ్చిన తర్వాత రాజాసాబ్ అనేది ఒక ఫోటో తీసుకున్నాను. తీసుకుంటే ఇది ఏంటంటే బెండ్ అయిపోయింది. మనం ఏం చేసామంటే కొంచెం ఇలాగ అనుకున్నాను. కొంచెం అనుకున్న తర్వాత దీని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీని ఏం చేశానంటే కింద అనుకున్నాను. అనుకుంటే చీర కన్నా కింద పంపించుకొని బాగుంటుంది. పెట్టుకున్న తర్వాత మీరు ఎక్కడికి కావాలో చూసుకొని నేనైతే కొంచెం పెద్దగా అనుకున్నానండి. మనకి ఏంటంటే ఫోటో అనేది పెద్దగా ఉండాలి. తర్వాత వచ్చేసరికి ప్రభాస్ అన్న హెడ్ అనేది అక్కడ చూడండి, మన హెడ్ అనేది కొంచెం కట్ అయినట్టు కనిపించింది కదా. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే సో నేనైతే మామూలు ర్యాండమ్ చేసేస్తున్నాను, ర్యాండమ్గా చూసుకొని చేసుకోండి మీరు. తర్వాత సో దీనికి దీనైతే క్రాప్ చేసుకుంటున్నాను. మనం ఓన్లీ హెడ్ కావాలి కాబట్టి ఓన్లీ హెడ్ ఒక్కటి కావాలి సరిపోతుంది. ఓన్లీ హెడ్ ఒక్కటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత టిక్ మార్క్ వేసుకున్నాను. టిక్ మార్క్ వేసుకున్న తర్వాత మనకి ఏంటంటే జస్ట్ ఇక్కడ మనకి ఇక్కడ మనకి ప్రభాస్ అన్న హెడ్ అనేది మనకు కావాలి కాబట్టి దీనైతే ఇలా పెట్టేసుకున్నాను. చూసుకోండి మీకు ఖచ్చితంగా మనకి ఇక్కడ కట్ అయినట్టు కనిపిస్తున్నాయి, చూసుకొని పెట్టుకోండి మీరైతే. సో నేనైతే ఇవన్నీ చూసుకొని పెట్టుకుంటున్నాను. సో నేనైతే మామూలుగా పెట్టేశాను కాబట్టి ర్యాండమ్గా పెట్టేస్తున్నాను. చూసుకున్న తర్వాత మీరు పెట్టుకోండి. సో నాకే సరిపోయింది అనిపించింది. చూసుకొని ఇక్కడ మనం ఇవన్నీ లైన్స్ కానీ గీన్స్ కానీ చూసుకొని కరెక్ట్ పెట్టుకోవాలండి. మనకి ఇట్లాంటి చిన్న చిన్న కరెక్షన్స్ కాలే మనకు ఎడిటింగ్ అనేది తప్పు వస్తుంది మీకైతే. సో చూసుకొని ఇవన్నీ చూసుకొని పెట్టుకోవాలన్నమాట మీరైతే. నాకే సరిపోయింది. దీని తర్వాత ఇంకా మీకు చిన్న చిన్న తప్పులు ఉంటే ఒప్పులు చూసుకొని పెట్టుకోండి. నాకే సరిపోయింది. తర్వాత దీనైతే మనం కొంచెం నాకైతే పెద్ద చేయాలనుకుంటున్నాను, పెద్ద చేయాలనుకుంటున్నాను. ఎక్కడ ఉంది ఇది. సో దీని అయితే కొంచెం పెద్ద చేయాలనుకుంటున్నాను, కొంచెం లైట్గా, ఎక్కువ వద్దు తక్కువ వద్దు, కొంచెం లైట్గా పెద్ద చేసుకొని. సో మనం ఏంటంటే ఇక్కడ పెట్టుకున్నాను. మనం ఏంటంటే రియాలిటీకి కనిపించాలండి, మనం మనతో పాటు దిగినట్టుగా ఉండాలి ఫోటో అనేది. సో మనం లాస్ట్ టైం కూడా ఎస్ఎస్ఎంఈ అంటే మహేష్ బాబు గారితో కూడా దిగినట్టుగా ఫోటో చేశాను. ఒకళ్ళు చూడాలనుకుంటే చూడండి, మహేష్ బాబు ఫ్యాన్స్ ఉండేవారు ఉంటే. తర్వాత దీని అయితే ఇట్లా చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ షేర్ ఆప్షన్ కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ క్లిక్ చేసుకుని డిఫాల్ట్ ఉంటుంది. దీని ఏం చేశారంటే ఇలా పెట్టుకొని దీని అయితే అల్ట్రా తీసుకోండి. అల్ట్రా తీసుకొని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత సేవ్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో తర్వాత మన స్నాప్షీట్లోకి వెళ్తున్నాను. స్నాప్షీట్లోకి వెళ్ళిన తర్వాత సో ఇలా వచ్చింది మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. దీంట్లో ఏం చేస్తారంటే ప్లస్ బటన్ చేసుకొని సో మనకి ఈ టైప్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. తర్వాత మీకు ఎంత కాకుండా చూసుకొని సో తర్వాత వచ్చేసరికి మన ఇక్కడ కొంచెం లోడ్ అవుతుంది. తర్వాత వచ్చేసరికి దీన్ని క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి సెలెక్ట్ అని ఉంటుంది. సెలెక్ట్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత మన ఫేస్ మీద కాకుండా మన ముక్కు మీద పెట్టుకొని ఇలా ముక్కు మీద పెట్టుకొని తర్వాత ఇది ఇలా కనుక్కున్న తర్వాత కొంచెం శాచురేషన్ తగ్గించుకోండి. అందరు పెంచుకుంటారు, నేను తగ్గించుకుంటాను, నాకు అలాగే బాగుంటుంది. సో పెంచుకుంటే ఏంటంటే ఎర్రగా కనిపిస్తుంది మనకి, ఎర్రగా అక్కర్లేదు కొంచెం. సో ఇలాగే తీసుకొని సరిపోతుంది. సో నాకు ఎంత కలగకుండా చూసుకొని సో ఎక్కడ కలగకుండా చూసుకొని పెట్టుకోండి కొంచెం. మన తర్వాత శాచురేషన్ తర్వాత చూసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూసుకొని పెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ కూడా పెంచుకున్నాను కొంచెం, ఎన్ని చూసుకొని పెట్టుకోండి. తర్వాత ఇక్కడ కూడా పెంచుకున్నాను. సో చూడండి, ఇక్కడ పెట్టుకున్నాను. సో ఇక్కడ కూడా సేమ్ యాజ్ టీజ్గా పెంచుకోండి. సో కొంచెం సాచురేషన్ నేను పెంచుకున్న తర్వాత మన హైట్ హైట్ అనేది కొంచెం తగ్గించుకోండి. తర్వాత వచ్చేసరికి మన షర్ట్ కలర్ అనేది కొంచెం సాచురేషన్ పెంచుకుంటున్నానండి. సో మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. సో తర్వాత ఫ్యాంట్స్ ప్యాంట్ కూడా అంతే కొంచెం సాచురేషన్ పెంచుకున్నాను. సో ఇవన్నీ చూసుకొని పెట్టుకొని తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. మనకైతే సరిపోయిందనమాట. సో చూసారు కదా. తర్వాత కొంచెం ప్రభాస్ అన్న కలర్ కూడా కొంచెం యాడ్ చేద్దాము. సో నాకు ఇది ఎక్కువ ఎక్కువ అనిపించలేదు అనమాట, లుక్ అనిపించలేదు, కొంచెం ఏది యాడ్ చేసినట్టు అనిపించింది. తర్వాత వచ్చేసరికి కొంచెం తగ్గి తగ్గించుకున్నాను. తర్వాత వచ్చేసరికి కొంచెం కాంట్రాస్ట్ అనేది కొంచెం తగ్గించుకున్నాను, పెంచుకున్నాను. ఇలా మనకి ఈ టైప్ అయితే వచ్చిందన్నమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే ట్యూన్ ఇమేజ్లోకి వెళ్తానండి. ట్యూన్ ఇమేజ్లోకి వెళ్ళిన తర్వాత దీని ఏం చేస్తాను, కొంచెం బ్రైట్నెస్ తగ్గించుకున్నాను. తర్వాత వచ్చేసరికి కాంట్రాస్ట్ కూడా తగ్గించుకున్నాను, పెంచుకున్నాను, కొంచెం పెంచుకున్నానండి. పెంచుకున్న తర్వాత సాచురేషన్ పెంచుకోండి. ఇప్పుడు ఏంటంటే మనకి చూడడానికి కూడా ఒకేలా కనిపిస్తాయి అన్నమాట. ఒకేలాగా ఒకే లైటింగ్ ఒకేలా అన్ని ఒకేలా కనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ చూసుకొని పెట్టుకొని మనకి ఈ టైప్ కోసం వస్తాయన్నమాట. తర్వాత ఇవన్నీ చూసుకొని కొంచెం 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 పెంచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఫ్రేమ్ అని ఉంటుంది. ఫ్రేమ్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఫ్రేమ్లోకి వచ్చేసరికి ఈ ఫ్రేమ్ అని తీసుకోండి, కొంచెం తగ్గించుకొని మనకి ఇలా పెట్టుకోండి. కొంచెం చూడడానికి కూడా రియాలిటీకి కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, నీకు ఇలా చూపిస్తారు అనమాట. ఇలా ఇలా కనిపిస్తుంది మీకు, నేను చూపిస్తాను చూడండి. సో నేను దీన్ని సేవ్ చేసుకున్నానండి. సేవ్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది కదా. తర్వాత వచ్చేసరికి సో దీంట్లోకి వచ్చిన తర్వాత దీంట్లోకి వచ్చిన తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అన్నమాట. మన గ్యాలరీలోకి వచ్చేసాను. గ్యాలరీలోకి వచ్చిన తర్వాత దీని ఏం చెప్తానంటే మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో మీకు లోడ్ అవుతుంది. సో ఫోటో కూడా మన పిఎన్జీ కూడా నీ నీట్గా తీసుకున్నానండి. తర్వాత నేను మర్చిపోయాను, ఇక్కడ రాజాసాబ్ అని పేరు యాడ్ చేసుకోవడం, మీకు పిఎన్జీ కూడా ఇస్తాను, యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసరికి అన్నీ చూసుకోండి, చూసుకొని ఎంత నీట్గా వచ్చిందో నాకు చాలా బాగా అనిపించింది. ఇలా మీరు కూడా చేసుకుని ఎడిటింగ్ చేసుకొని మీ స్టోరీలో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. సో ఎడిటింగ్ అయితే ఇదిగా స్టోరీలో మళ్ళీ కలుద్దాము. So thank you.